గుంటూరు ఇరవై మూడో డివిజన్ టీడీపీ డివిజన్ అధ్యక్షులు లాం వర్ధన్ రావు, జనసేన పార్టీ అధ్యక్షులు తలవాయి కిషోర్, సాధు రాజేష్ ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయి. కోవెలమూడి రవీంద్రని మేయర్ అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంగా ఇరవై మూడో డివిజన్లో ఈ వేడుకలు నిర్వహించారు. బాణసంచ పేల్చి స్వీట్లు పంచుకున్నారు. అదేవిధంగా కోవెలమూడి రవీంద్రకి శుభాకాంక్షలు తెలిపారు. రవీంద్రకి మేయర్ టికెట్ ప్రకటించిన సందర్భంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు జాను, ముక్తం, సైదా, ఇంతియాజ్, బంగారు పాపు, గోపి, నవమి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం జోన్ ఫైవ్ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర గారికి మేయర్ అభ్యర్థిగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రకటించడం జరిగింది. పెమ్మసాని గారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మా మహిళా విభాగం నుంచి. మే కోవెలమూడి రవీంద్ర గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క ఈ డివిజన్ డివిజన్ల వారీగా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన కరోనా టైంలో కానీ పార్టీ కోసం ఎంత కష్టపడ్డారు, ప్రతి ఒక్కరి ఆయన నష్టపోయాడు కానీ ప్రతి ఒక్కరిని మంచిగా ఏ టైంలో వచ్చినా స్పందించటం, అందరికి సహాయం చేయటం, పార్టీ కోసం ఎంతో త్యాగం చేసిన వ్యక్తి కోవెలమూడి రవీంద్ర గారు. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది ఆయన్ని మేయర్గా ప్రకటించటం. ఆయనకి హృదయపూర్వకంగా మేమందరం మా వార్డు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Thank you.